మంచి మోతకాకులు తెంపుకొచ్చి ఇత్తార్లు కుట్టి ఇత్తార్లల్లా భోజనం. ప్లాస్టిక్ తినలే, ఇప్పుడు ప్లాస్టిక్ తింటాండ్రు. ముప్పై ఏళ్ళకే కీళ్ళు అరుగుతున్నాయి. కెమికల నీళ్లు, మందులేసిన తిండ్లు, ఓటర్ ఫుడ్లు, ప్లాస్టిక్ ఇత్తార్లల్లా భోజనం, ప్లాస్టిక్ గిలాసులల్లా చాయ్ తాగుడు, ఆరోగ్యాలు పాడు చేసుకుండ్రు. పాడు చేసుకోకుండ్రు బిడ్డ. నేను ఒక తల్లి లెక్క చెప్తాన్నా, మీరు ఇష్టూలు గిలాసులల్లా చాయ్ తాగుండ్రి, ఇష్టూలు పల్లెలల్లా అన్నం తినుండ్రి, కానీ ప్లాస్టిక్ వాడకుండ్రి, ఆరోగ్యాలు ఖరాబు చేసుకోకుండ్రి. రేపు కోయడల రెండున్నర కోట్ల రూపాయల స్టూల్ బోళ్ళు, వంట బోళ్ళు మహిళా సంఘాలకు ఇత్తాండు పొన్నం ప్రభాకర్ సార్ తండ్రి సత్తయ్య సారు. మనకు ఆయన ఎంత గొప్పోడు, వాళ్ళు ఆయన ఏ లోకానున్నాడో, ఆయన ఎంత పద్ధతిగా మెదిలిండో, ఆయన కొడుకులు కూడా ముగ్గురు, పొన్నం ప్రభాకర్ అన్న, అశోక్ అన్న, రవి అన్న, వీళ్ళందరు ప్రజలకు ఎంతో మేలు చేయాలని ప్లాస్టిక్ బంద్ పెట్టమని మహిళా సంఘాలకు వంట బోళ్ళు మనకు ఎవ్వెవ్వి అవసరం ఉన్నాయో ఆ వంట బోళ్ళు అన్నీ రేపు కోయడలా ఇత్తాండ్రు. మీరందరు రావాలే. పొన్నం సారు, ప్రభాకర్ సారు ఇత్తాండు, అందరు రావాలే. రేపు నేను కూడా వత్తన్నా. గవర్నరు, నలుగురు మంత్రులు, పొన్నం ప్రభాకర్ అన్న, నేను అందరము కోయట్ల అక్కడ అందరం కలవాలి, సంతోషంగా ఉండాలని, ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్తున్నా. అందరికీ నమస్తే.